దైవ జనునికి ఉండవలసిన లక్షణాలు. నిందారహితుడను, ఏకపత్ని పురుషుడను, మితానుభావుడు, స్వస్థబుద్ధి గలవాడును, మర్యాదస్తుడును, అతిథి ప్రియుడును, బోధింపతగిన వాడైయుండి, మద్యపానియు కొట్టువాడునుగాక, సాత్వికుడును, జగడమాడనివాడును, ధనాపేక్ష లేనివాడై, సంపూర్ణ మాన్యత గలవాడై, తన పిల్లలను స్వాధీనపరచుకొనుచు తన ఇంటివారిని బాగా ఏలువాడై తన పిల్లలను స్వాధీనపరచుకొనుచు బాగా ఏలువాడై. మరియు నీ యవ్వనమును బట్టి ఎవరును నిన్ను తృణీకరింపక, కాని మాటల్లోను, ప్రవర్తనలోను, ప్రేమలోను, విశ్వాసంలోను, పవిత్రతలోను విశ్వాసులకు మాదిరిగా ఉండుము. నేను వచ్చు వరకు చదువుటయందును, హెచ్చరించుటయందును, బోధించుటయందును జాగ్రత్తగా ఉండుము. పెద్దలు హస్తనిక్షేపణము చేయగా ప్రవచన మూలమున నీకు అనుగ్రహింపబడి నీలో ఉన్న వరమును అలక్ష్యము చేయకుము. నీ అభివృద్ధి అందరికీ తేటగా కనపడు నిమిత్తము వీటిని నమస్కరించు మనస్కరించుము, వీటి యందే సాధకము చేసుకొనుము. నిన్ను గూర్చియు నీ బోధను గూర్చియు జాగ్రత్త కలిగియుండుము, వీటిలో నిలకడగా ఉండుము. నీవిలాగు చేసి నిన్నును నీ బోధ వినువారిని రక్షించుకొందువు.